ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము భరించలేని కష్టాల నుంచి బయటపడాలి అని అంటే చాలా సింపుల్ పరిహారము ఈ vijayamargam అని ఈ కార్యక్రమంలో తెలియచేయటం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి మార్గం విజయ మార్గంగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఎన్నెన్నో పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది నాన్న. అయితే సింపుల్ పరిహారం ఇప్పుడు తెలియచేసేటువంటిది పెద్ద ఖర్చుతో ఉన్నదేమీ కాదు. దానికల్లా మీరు చేయవలసింది శుక్రవారాలు. ఇక ఇన్ని శుక్రవారాలు చేయాలి, అన్ని శుక్రవారాలు చేయాలని ఏమీ లేదు. అది మీ ఇంట్రెస్టు, మీ ఇష్టము, మీ శక్తి కొద్దీ ఎన్ని శుక్రవారాల పాటైనా సరే ఈ విధంగా చేయొచ్చు మీరు. అసలు నిరంతరం ఎవ్రీ ఫ్రైడే ప్రతి శుక్రవారం కూడా చేయవచ్చు నాన్న. చక్కగా ఆ రోజు శుక్రవారం అంటే ఒక స్పెషల్ డే, స్పెషల్గా మనం చేస్తూ ఉంటాము. అందులో ఇంపార్టెంట్ది ఇప్పుడు తెలియచేసేటువంటిది శుక్రవారాలు ఏ మాసమైనా సరే ఆచరించవచ్చు. ఒక చిన్నది ఎర్రని వస్త్రము అనేది తీసుకోండి, చిన్న వస్త్రం చాలు. లేదా ఒక్కసారి ఎప్పుడైనా సరే కొని పెట్టుకుంటుంటారు కొంతమంది సహజంగా, లేదా అందులోంచి కొంచెం కట్ చేస్తారు, అలా కావచ్చు. లేదా ఒక టైలర్ దగ్గరికి వెళ్ళి ఆ టైలర్కి ఒక 2 రూపాయలు రూపాయి ఎంతైనా ఉట్టిగా తెచ్చుకోకూడదు కాబట్టి వాళ్ళకి వేస్ట్ పీసెస్ ఉంటాయి, ఇచ్చేసి, అంటే ఉట్టిగా ఏది మనం తీసుకురాకూడదు కాబట్టి ఇచ్చేసి ఆ చిన్న వస్త్రం తెచ్చుకోండి. చాలా చిన్న వస్త్రం, చాలా పెద్ద పెద్దది అవసరం లేదు. అలా చిన్న వస్త్రం, ఒక ఎర్రని వస్త్రం అనేది తెచ్చి పెట్టుకోండి ముందుగా. శుక్రవారం రోజు మీరు దీపారాధన చేస్తారు, ఈ ప్రాసెస్ పూజా ప్రాసెస్ అంతా చేస్తారు. చేయటానికి ముందు ఏం చేయాలి అని అంటే ఒక చిన్న ఎర్రని వస్త్రంలో ఒక 5 లవంగాలు, 5 5 రూపాయల బిళ్ళలు, 5 5 రూపాయల బిళ్ళలు, 5 ఎర్రని గులాబీ పువ్వులు అందులో వేసి ఉంచండి. వేసి ఉంచి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి మీ పూజా ప్రాసెస్ ఎవ్రీథింగ్ చక్కగా చేసేసుకోండి. ఆ విధంగా చక్కగా మీరు పూజా ప్రాసెస్ అనేది చేసుకొని, అసలు మీ ఏదైనా సరే ఎవరికైనా ఒకవేళ కష్టం అనేది ఉండి ఉంటే ఈ కష్టం అనేది నేను భరించలేకపోతున్నాను, ఈ కష్టం అనేది తొలగిపోవాలి అని చెప్పేసి మనసులో మనస్ఫూర్తిగా అమ్మవారికి వినవించి నమస్కారం చేసుకొని అది అలా పెట్టి ఉంచి పూజ అనేది చేసుకోండి. ఆ తర్వాత పూజ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఏదైనా నైవేద్యం అనేది పెడతారు కదా, కొబ్బరికాయ కొట్టడమో, క్షీరాన్నమో, ఇంత మిశ్రీ అనో ఏదో నైవేద్యం పెడతారు. పెట్టి హారతి అనేది కూడా ఇస్తారు. ఆ హారతి దీనికి కూడా ఇవ్వండి. చక్కగా మీరు ప్రిపేర్ చేసి పెట్టినటువంటి దీనికి ఈ వస్తువు కూడా ఇచ్చిన తర్వాత మీరు ఆ ఎర్రని వస్త్రాన్ని చక్కగా ఇలా మూట కట్టేసేయండి. కట్టి అక్కడే ఉంచండి. పూజా మందిరంలో అయినా సరే పక్కన చక్కగా అలా ఉంచండి. దానికి గ్రాస్పింగ్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. గ్రాస్పింగ్ పవర్ అనేది ఎక్కువగా ఉండి అంటే మీకు ఒక సంతోషాన్ని ఇస్తుంది. మీ మనసులో కోరిక నెరవేరింది అని అంటే సాధారణంగా ఎవరికైనా సరే చాలా సంతోషం. ఇక అంతకంటే ఏం కావాలి? అది అలాగే పెట్టించండి ఆ మూటని. ప్రతిరోజు కూడా పూజ చేసుకునేటప్పుడు ఆ మూట పైన కూడా ఒక్కరవ పసుపు కుంకుమ చల్లి ఇలా కళ్ళకు అద్దుకోండి. చక్కగా లక్ష్మీ కటాక్షం కోసం కళ్ళకు అద్దుకోండి. ఈ భరించలేని కష్టం అనేది తీరిపోవాలి తల్లి అని చెప్పి అనుకోండి. అలా అనుకున్న తర్వాత మళ్ళీ శుక్రవారం వచ్చినప్పుడు సేమ్ ప్రాసెస్, ఇవి తీసి పక్కన పెట్టేసేయండి. ఒక ప్లేట్లో కానీ అలా పెట్టి అదే ఎర్రని వస్త్రంలో మళ్ళీ సపరేట్గా ఒక 5 రూపాయల బిళ్ళలు 5 లవంగాలు, 5 ఎర్రని గులాబీ పువ్వులు సపరేట్గా అదే క్లాత్ వాడచ్చు, వాడకూడదని ఏం లేదు. మళ్ళీ అలాగే పెట్టి ఉంచేసేయండి. అది అలా ఉంచిన తర్వాత మరి పాత వాటిని ఏం చేయాలి అని అంటే ఈ 5 లవంగాలని సహజంగా మీరు ఒక బౌల్లో పోసించుకొని రోజు కూడా రోజుకోటి వాడచ్చు, తినచ్చు. మనం ఏదైనా సరే మీరు వంటల్లో వేసుకునే వాళ్ళైతే వంటల్లో వాడచ్చు. 5 రూపాయల బిళ్ళల్ని ఒక డబ్బాలో పెట్టించండి, ఒక డబ్బాలో వేసించండి. అలా కొద్ది రోజులు అయిన తర్వాత పూజకి సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా సరే కొనవచ్చు, కొనకూడదని ఏమీ లేదు. పూజకు మాత్రం వినియోగించవచ్చు. ఆ డబ్బులతోటి మరి పూలు కొనడమో, కొబ్బరికాయ కొనడమో, పూజా సామాన్లు ఏమైనా సరే కొనచ్చరణ. 5 ఎర్రని గులాబీ పూలు, 5 5 రూపాయల బిళ్ళలు, 5 లవంగాలు మళ్ళీ ఆ ఎర్రని వస్త్రంలో కట్టి అలా దేవుడి దగ్గర పెట్టి ఉంచండి. పాత వాటిని వాడచ్చు. ఈ 5 గులాబీ పువ్వుల్ని ఏదైనా తొక్కని ప్రదేశంలో సహజంగా పూలవి మనం తీసినప్పుడు, ఆ పులికాపు చేసినప్పుడు ఎలా అయితే వాటిని ఒక పూల మొక్కలు పెట్టడమో, తొక్కని ప్రదేశంలో వేయటం వేస్తాం కదా, అలా చేస్తే చాలు. అలా మీ శక్తి కొద్దీ ఎంతకాలమైనా చేయవచ్చు నాన్న. లిమిట్ ఒక 5 శుక్రవారాలే చేయాలి, 16 శుక్రవారాలే చేయాలి అని ఏమీ లేదు. మీకు డిఫరెన్స్ అనేది కూడా తెలుస్తుంది. ఫ్రీ అవుతూ ఉంటారు, ఎప్పటికప్పుడు ఫ్రీ అవుతారు. దీనివల్ల సమస్యల్లో నుంచి లేదా కష్టాల్లో నుంచి, బాధల్లో నుంచి, చెప్పుకోలేని బాధలు అయ్యి ఉండవచ్చు, అవి కావచ్చు, ఏమైనా సరే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ శుక్రవారం వచ్చినప్పుడు సేమ్ ప్రాసెస్. ఆ వస్త్రం బాగుంటే అందులోనే మీరు ఉంచండి, లేదనంటారా ఆ వస్త్రము తొక్కని ప్రదేశంలో కానీ లేదా నీళ్లలో నిమజ్జనం కానీ చేసి మళ్ళీ ఒక కొత్త వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రం బాగుందంటే అందులోనే మళ్ళీ కట్టవచ్చు. ఈ 5 రూపాయల బిళ్ళల్ని పక్కన విడిగా పెట్టుంచండి. ఏదైనా సరే మొత్తాన్ని అలా జమ చేసుకుంటామా మేము వాడము అనుకుంటారో చక్కగా జమ చేసి పెట్టుకోండి. తర్వాత ఏదైనా ఒక అవసరార్థం పూజకు సంబంధించింది ఏదైనా వినియోగించవచ్చు, కూడదనేమీ లేదు, చక్కగా వాడవచ్చు. 5 లవంగాల్ని మీరు భోజనానంతరం కొంతమంది లవంగం వేసుకునే అలవాటు ఉంటుంది, అలా అయినా వేసుకోవచ్చు, లేదా వంటలైనా వాడచ్చు. ఈ 5 గులాబీ పువ్వుల్ని తొక్కని ప్రదేశంలో వేయటం కానీ పూల మొక్కలు వేయటం కానీ మనం చేస్తాం, అలా అయినా చక్కగా వినియోగించవచ్చు, వాడవచ్చు. ఈ విధంగా చేశారు అని అంటే కనుక భరించలేని కష్టాలు ఏమైనా ఉండి ఉంటే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.